జరుగుతుంది.
హ్మ్.
గడ్కరీ కూడా చెప్పాడు కదా దాన్ని పరిష్కరిస్తామని.
అవును. హ్మ్.
మరి ఇంకేం చెప్పాలి దానికి? ఇంకేం హామీ కావాలి?
హ్మ్.
ఆంబుం బుష్ అని రేపు పొద్దున కట్టేస్తారా?
హ్మ్.
ఇలా నాన్న వల్లే కాలేదు కంప్లీట్గా, ప్రారంభించింది వీళ్ళ నానే.
అవును. హ్మ్. కాలువలతో వదిలేసారు. హ్మ్.
మరి అప్పుడే అవ్వలేదే, పోనీ అసలు వీళ్ళ నాన్న చేసింది జలయజ్ఞమే పూర్తి కాలేదే,
అదే గదా! అవును. హ్మ్.
ఎక్కడైంది? ఇక అదొకటి.
హ్మ్.
ఇంకేముంది? ఈ రెండే మేజరు ఆవిడ చెప్పేటటువంటి స్టీల్ ప్లాంటును, పోలవరం, ఇంకోటి అమరావతి.
మెయిన్ ఇవే. ఆ! అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
ఆల్రెడీ మాట్లాడొచ్చారు కదా,
అదే అడిగారు వీళ్ళు. వాళ్ళు ఏ ఏమిస్తారు? ఎంతిస్తారనేది క్లారిటీ లేదు గదా!
ఈమెకెందుకు చెబుతారు అది?
అదేలెండి. హ్మ్.
ఆల్రెడీ ఇంకోటి దాంట్లో కూడా ఆల్రెడీ గడ్కరీ ఏం చెప్పాడు? Inner ring road, outer ring road చెప్పాడు కదా, ఇంకేం హామీ కావాలి?
roads. అవును. అవును. హ్మ్. హ్మ్.
మూడు ప్రధాన సమస్యలకి పరిష్కారం ఆల్రెడీ కేంద్రం చెప్పింది, ఫాలోఅప్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అయ్యేమి లేదని ప్రజల్ని మోసం చేయడం ఈవిడ.
అదే. అవును. హ్మ్.
అవి ఆల్రెడీ జరుగుతున్నాయి.
హ్మ్.
అమరావతికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు పాతిక వేల కోట్లు కేంద్రం పెట్టుకుంటానంటుంది.
హ్మ్.
మరి అది అమరావతికి ఇస్తున్నదే కదా, అమరావతి కోసమే కదా అది.
అవును. అవును. హ్మ్.
అట్లాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కట్టిస్తానంటుంది, అమరావతి కోసమే కదా అది.
హ్మ్. టార్గెట్ చంద్రబాబా ఇక్కడ? టార్గెట్ బీజేపీయా?
ఓ టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవునా? హ్మ్.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడగట్లేదు, నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నానని చెప్పాను.
హ్మ్. అవును. అది కూడా ఒక యాంగిలు.
వాళ్ళకి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది అన్నది.
హుహు. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ పోలవరం ఏంటో తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్.
కాబట్టి ఇంకొత్తగా ఏం మాట్లాడతారు వాళ్ళు వచ్చి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది కొత్త పేచోడు పొద్దుెరగడు అంటారు కదా, కొత్త పిచ్చగాడు పొద్దుెరగడు అంటారు కదా,
కానీ అంటే షర్మిల గారు ఇలా అడగడంలో తప్పేం లేదు. ఆమె ప్రతిపక్షంలో ప్రశ్నించొచ్చు.
అంతే.
కానీ వైసీపీ ఇంకా.